హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to our channel. నేను మీ పల్లవి. ఆలుతో మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఆలుగడ్డలు ఉంటే చాలు, మనం ఇలాంటి స్నాక్స్ ఎన్నైనా చేసుకోవచ్చు. సో ఓన్లీ ఆలు 2 అంటే 2 ఆలుగడ్డలతో మనం ఈ ఆలు బోండాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో కానీ, మార్నింగ్ టైంలో కానీ, బ్రేక్ఫాస్ట్లోకి కానీ, లేదంటే ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ పిల్లలకి చేసి పెట్టారంటే ఆలు ఒకటి ఉంటే చాలు, ఈ రెసిపీ అయితే ఎవరైనా చేయవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా సరే ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ 3 ఆలుగడ్డలను అయితే తీసుకున్నాను. 2 ఆలుగడ్డలతో కూడా చేసుకోవచ్చు. కాస్త ఎక్కువ బోండాలని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే 3 ఆలుగడ్డలని తీసుకొని ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ పునుగులకి రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తాయి పొంగుతూ. కాబట్టి మనం దోశలు వేసుకునే రేషన్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని తర్వాత మంచినీటిని వేసి నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ నానబెట్టుకోవడానికి టైం లేనట్టయితే వేడి వాటర్ని బియ్యంలో వేసుకొని మనం కడిగి తీసుకున్నామంటే బియ్యం త్వరగా నానిపోతాయి. తర్వాత 1 అవర్ తర్వాత ఆ బియ్యాన్ని తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మనం దోశ పిండి పట్టుకున్నట్టుగా పట్టుకోవాలి. ఈ పిండి వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా రావాలి. తర్వాత దీన్ని వేరే గిన్నెలోకి వేసేసుకొని నెక్స్ట్ మళ్ళీ మనం ఇంకా బియ్యం ఉన్నట్టయితే మళ్ళీ మిక్సీకి పట్టుకోవాలి. బియ్యాన్ని అంతా కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మిక్సీకి పట్టుకుంటే ఆ విధంగా వస్తుంది. తర్వాత పొటాటోస్ కూడా ఉడికిపోయాయి. పొటాటోస్ పైన ఉన్న తోలును తీసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పొటాటోస్ని నార్మల్గా ఉడికించుకోవాలి, మరీ మెత్తగా కాకుండా అలాగని నార్మల్గా ఉడికించుకోవాలి పొటాటోస్ని. తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని ఇందాక మిక్సీకి పట్టుకున్నాం కదండి, సో అదే గిన్నెలో మళ్ళీ ఈ పొటాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. పొటాటో ముక్కల్ని వేసుకొని మిక్సీ గిన్నె మూత పెట్టేసి మిక్సీకి పట్టుకోవాలి. పొటాటోస్ని కూడా మెత్తగా పేస్ట్ టైప్లో పట్టుకోవాలి మిక్సీకి. కొద్దిగా వాటర్ని వేసుకుంటే ఈ విధంగా వస్తుంది. తర్వాత మనం ముందుగా మిక్సీకి పట్టి పెట్టుకున్నాం కదా బియ్యం పిండిని, సో దాంట్లో ఈ పొటాటో పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేయాలి. తర్వాత గుప్పడి కరివేపాకును, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఉంటే మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా పొంగుతాయి. కాబట్టి మొత్తం కలిసే వరకు బాగా ఒక 5 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. మనం వడలకి ఎలా కలుపుతామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకోవాలి. ఇవి వచ్చేసి రౌండ్గా వేసుకుంటే చాలా బాగుంటాయి చూడ్డానికి. నాకు రౌండ్గా వేయడానికి అయితే రావట్లేదు, సో అలా అయితే వేస్తున్నాను చూడండి. మీకు రౌండ్గా వేసుకోవడం వస్తే రౌండ్గా వేయండి. నేనైతే వేస్తుంటే అలా వస్తుంది. నేను ఎక్కువ చేయలేదు, ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు అంత పర్ఫెక్ట్గా అయితే రాలే. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ రౌండ్ షేప్ రాలేదు ఈ పునుగులు, బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మనం బయట షాప్లో కొనుక్కున్న పునుగుల టైప్లోనే ఉన్నాయి టేస్ట్ అయితే. సో అదేవిధంగా మొత్తం పిండినంతా వేసుకోవాలి. నేను ఫస్ట్ నుంచి ఒక 5 టైమ్స్ అలా వేస్తే నాకు చివరికి అయితే కాస్త రౌండ్గా వచ్చాయి. 5 వాయిల తర్వాత నాకు రౌండ్గా వచ్చాయి. తర్వాత బోండాలన్నీ రెడీ అయిపోయాయి చూడండి. ఈవినింగ్ టైంలో మనకి బయట బజార్లో కానీ షాప్లో కానీ దొరుకుతూ ఉంటాయి పునుగులు. సో ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. దీంట్లోకి చట్నీ కాంబినేషన్ ఎల్లో చట్నీ అయితే పెట్టేశాను. రుచి అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కసారి ఆ చట్నీలో ఈ పునుగుని తీసుకొని తిన్నామంటే అస్సలు చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈ విధంగా ఈ పునుగులను చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ నేను చేసిన పునుగులు అయితే కరెక్ట్గా రౌండ్గా రాలేదు షేప్ అయితే. సో మీకు కనుక పునుగులు చేసే అనుభవం ఉన్నట్టయితే ఖచ్చితంగా రౌండ్గా వస్తాయి. అండ్ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నాకు అంత బాగా నచ్చాయి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. పొటాటో కలిపాము కాబట్టి ఇంకా బాగుంది టేస్ట్. ఓన్లీ బియ్యం పిండే కాకుండా పొటాటో కూడా యాడ్ చేసాము కాబట్టి చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. పునుగులు అయితే చాలా బాగా వచ్చాయి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్లో చెప్పండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తానండి. Thank you for watching my total video.